ఒక ప్లాట్తో వెల్త్ క్రియేట్ చేయొచ్చా? అవును. Compounding Appreciation Strategy వాడితే మీ పెట్టుబడి రెట్టింపు కంటే ఎక్కువ పెరుగుతుంది. ఈరోజు Compounding Appreciation Strategy గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. Step number one, early entry in developing location. Develop అవుతున్న ప్రాంతంలో ప్రీ లాంచ్లో కొనండి. ఈ దశలో ధర తక్కువగా ఉంటుంది. ఇది మొదటి appreciation base. Step number two, appreciation phase, wait and hold. మూడు నుంచి ఐదు సంవత్సరాలు ఒకే పేషెంట్గా హోల్డ్ చేయండి. And infrastructure, road, I T parks వచ్చేసరికి మన ప్రైస్ టూ ఎక్స్ అవుతుంది. Step number three, partial exit, partial reinvest. లాభం వచ్చిన తర్వాత ఒక ప్లాట్ అమ్మి ఆ లాభాన్ని కొత్త డెవలపింగ్ ఏరియాలో రీఇన్వెస్ట్ చేయండి. ఇది compounding appreciation. Step number four, repeat the cycle. ప్రతి నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు ఈ సైకిల్ రీఇన్వెస్ట్ చేస్తూ వెళ్తే పది సంవత్సరాల్లో మన వెల్త్ అనేది three X to five X అవుతుంది. సో తెలివైగా ఇన్వెస్ట్ చేయండి, పేషెంట్గా హోల్డ్ చేయండి మరియు రీఇన్వెస్ట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి వెల్త్ క్రియేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you. See you in the next video.